హరే కృష్ణ. ఈరోజు పచ్చిమిరపకాయ బజ్జీలు చేయటం చూపిస్తాను. పచ్చిమిరపకాయలు ఇలా చీరుకుని గింజలు తీసేసుకోవాలి. మిరపకాయల్లో స్టఫింగ్ కోసం వాము, శనగపిండి, ఉప్పు కలిపి ఉంచుకుని మిరపకాయల్లో ఇలా పెట్టుకోవాలి. ఇలా శనగపిండితోనే కాకుండా చింతపండు గుజ్జు కూడా పెట్టుకోవచ్చు. వాము, ఉప్పు, కారం, ధనియాల పొడి, చింతపండు గుజ్జు, ఉప్పు వేసి కలుపుకొని వీటిని కూడా మిరపకాయల్లో స్టఫ్ చేసుకోవాలి. చింతపండు గుజ్జు, శనగపిండి రెండు ఇలా స్టఫింగ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు రకాల బజ్జీలు వేసుకుంటున్నాం. ఒకటి శనగపిండి వాము స్టఫింగ్, ఒకటి చింతపండు గుజ్జు స్టఫింగ్. మిరపకాయ బజ్జీ వేయటం కోసం బ్యాటర్ రెడీ చేసుకుందాం. శనగపిండి, వరిపిండి, సోడా, ఉప్పు సరిపడగా వేసుకుని కలుపుకోవాలి. మూకిళ్ళలో నూనె పోసి వేడి చేసుకోవాలి. స్టఫ్ చేసుకున్న మిరపకాయల్ని ఇలా బ్యాటర్లో ముంచుకుని మూకిళ్ళలో వేసి వేగించుకోవడమే. చక్కగా పొంగి బాగా వేగుతున్నాయి. వావ్, వెరీ టెంప్టింగ్గా ఉన్నాయి కదండి. క్రిస్పీ క్రిస్పీగా కలర్ఫుల్గా మిరపకాయ బజ్జీ రెడీ అయింది. ఈ బజ్జీల మీద లైట్గా చాట్ మసాలా చల్లుకుంటే ఆ టేస్ట్ లెవెలే మారిపోతుంది. సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకుని తినండి.